Siti Cable Hathway News కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జూలై తొమ్మిదిన దేశవ్యాప్తంగా జరిగే అఖిల భారత సమ్మె విజయవంతం చేయండి, జిల్లా కార్మిక సంఘాల నేతలు. విమాన ప్రమాదానికి మోదీ ప్రభుత్వమే బాధ్యత వహించాలి. మోదీ అనుసరించిన ప్రైవేటీకరణ విధానాలే విమాన ప్రమాదానికి కారణం. రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కుటుంబంపై మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు అర్ధరహిత విమర్శలు. ప్రమాదవశాత్తు పెద్దంపేట రైల్వే స్టేషన్లో రైలు కింద పడి కొలిపాక మణెమ్మ మృతి. సింగరేణి సంస్థ సిబిఎస్ స్కూల్ ప్రారంభోత్సవ ఆహ్వానంలో అధికార పార్టీ ఆధిపత్యం. Singareni C and M D union నాయకులకు అవమానం జరిగిందని ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య ఆరోపించారు. ఈ మేరకు గోదావరిఖని భాస్కర్రావు భవన్లో శుక్రవారం ఏర్పాటు చేసిన సమావేశంలో సీతారామయ్య మాట్లాడారు. సింగరేణి కార్మికుల పిల్లలకు చదువుల విషయంలో తలెత్తుతున్న ఇబ్బందుల్ని ఏఐటీయూసీ గుర్తింపు సంఘంగా గుర్తించి సింగరేణిలో సిబిఎస్ స్కూల్ ఏర్పాటు చేయాలని సి అండ్ ఎండీ బలరాంతో చర్చించడంతో జరిగిందని, ఈ మేరకు మొదటగా గోదావరిఖనిలో, తర్వాత బెల్లంపల్లి రీజియన్ శ్రీరాంపూర్లో ఒక సిబిఎస్ స్కూల్ ఏర్పాటుకు అంగీకరించి నేడు ఎనిమిదవ కాలనీలో సిబిఎస్ స్కూల్ ప్రారంభోత్సవం చేసుకుంటుందని, కానీ సొమ్ము సింగరేణిది పెత్తనం ప్రభుత్వాన్ని అన్నట్లుగా ఉందని ఎద్దేవా చేశారు. సింగరేణి కార్మికుల పిల్లల కోసం సింగరేణి సొమ్ముతో సిబిఎస్ స్కూల్ ఏర్పాటు చేస్తే ప్రారంభోత్సవ ఆహ్వానంలో మాత్రం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల పేర్లను తాటికాయంత పెద్దగా వేసి Singareni C and M D union నాయకుల పేర్లను చిన్నగా కింద వేయడాన్ని ఏఐటీయూసీ పక్షాన సీతారామయ్య తీవ్రంగా ఖండించారు. సింగరేణిలో అధికార పార్టీ ఆగడాలు మితిమీరిపోయాయని, పెద్దల అధికారుల తమ పదవిని కాపాడుకోవడానికి అధికార పార్టీకి తాబేదారులుగా మారారని ఆరోపించారు. జీఎంలు సిగ్గు లేకుండా ఫైల్ సంఖలో పెట్టుకుని ఎమ్మెల్యేల వద్దకు పరుగులు తీస్తున్నారని, ఇంతకు ముందు సింగరేణి అధికారులతో పని పడితే ఎమ్మెల్యేలే జీఎంల వద్దకు వచ్చి మాట్లాడేవారని చెప్పుకొచ్చారు. సింగరేణిలో ప్రతి పనికి అధికార పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు తలదూర్చుతూ అన్నింట్లోనూ తామే అంటున్నారని, అలాంటప్పుడు యూనియన్లు ఎందుకు, గుర్తింపు సంఘాలు ఎందుకని ప్రశ్నించారు. సింగరేణి అధికారులు తమ పదవుల్ని కాపాడుకోవడానికి అధికార పార్టీకి సింగరేణిని తాకట్టు పెట్టడం మానుకోవాలని, ఇది ఇలాగే కొనసాగితే కార్మికుల నుండి తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. ఈ సమావేశంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం, శ్రీరాంపూర్ బ్రాంచ్ కార్యదర్శి బాజీ సైదా, ఆర్జీ టూ బ్రాంచ్ కార్యదర్శి జిగురు రవీందర్, నాయకులు రంగు శ్రీను, కారంపూడి వెంకన్న, బలుసు రవి, దాసరి శ్రీనివాస్, ఆకునూరి శంకరయ్య, చెప్పాల మహేందర్రావు, పడగల కనకరాజు, ఏఐటీయూసీ నగర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఎస్ గౌస్తో పాటుగా ఆఫీస్ కార్యదర్శి తోడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గత సంవత్సరం గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలైన తర్వాత ఏఐటీసీ యూనియన్ గుర్తింపు సంఘంగా గెలవగానే యాజమాన్యానికి కొన్ని డిమాండ్లు పెట్టాం. అందులో ప్రధానంగా కార్మికుల పిల్లల చదువులు ఇప్పుడున్నటువంటి స్కూళ్ళల్లో సరైన పద్ధతిలో లేవు. దానివల్ల కార్మికుల పిల్లలని హైదరాబాద్లోనో కరీంనగర్లోనో వరంగల్లోనో జాయిన్ చేస్తే లక్ష రూపాయలు అవుతున్నాయి సంవత్సరానికి. చిన్నపిల్లల్ని కుటుంబానికి దూరంగా ఉంచాల్సి వస్తుంది. కాబట్టి సింగరేణి ప్రాంతంలోనే సిబిఎస్ సిలబస్ తోటి స్కూల్స్ ఏర్పాటు చేయాలని మేము ఏఐటీసీగా కోరాం. ఆ డిమాండ్ మీదకి సింగరేణి సిఎండ్ఎండి గారు ఇతర డైరెక్టర్లు కూడా స్పందించి అంగీకరించి మొదటగా గోదావరిఖనిలో ఒకటి, బెల్లంపల్లి రీజన్లో శ్రీరాంపూర్ ప్రాంతంలో ఒకటి ఏర్పాటు చేస్తామన్నారు. ఈ సంవత్సరం గోదావరిఖని స్కూల్కి పర్మిషన్ వచ్చింది. దానికి ఈరోజు ఇనాగ్రేషన్ చేస్తూ ఉన్నారు. ఈ ఇనాగ్రేషన్కి సంబంధించినటువంటి ఇన్విటేషన్ ఎట్లా ఉందంటే ఒక్కసారి దీన్ని చూస్తే మీకు అర్థమైద్ది. ఈ ఇన్విటేషన్లో పైనుంచి కింది దాకా పది మంది పేర్ల పైన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇంకా ఇతర అధికార సంఘ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళ పేర్లు పెట్టి సింగరేణి సిఎండ్ఎండి పేరుతో సహా డైరెక్టర్ల పేర్లు, యూనియన్ నాయకుల పేర్లు చిన్నగా కింద వేశారు. అంటే అసలు ఈ కంపెనీని నడిపిస్తున్నది ఎవరు? సింగరేణి యాజమాన్యం, సింగరేణిలో కార్మికులు, కార్మిక సంఘాలు ఏమాత్రం ప్రాధాన్యత లేకుండా ఇవాళ అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి ఒత్తాసు పలికే విధంగా చెంచాగిరి చేసే పద్ధతుల్లో సింగరేణి యాజమాన్యం ప్రవర్తిస్తూ ఉంది. సింగరేణి చరిత్రలో ఏనాడు గతంలో ఇంతకంటే పెద్ద పెద్ద మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు చేశారు. కానీ ఈ విధంగా సింగరేణి యాజమాన్యం ఎప్పుడు చేయలే. ఇవాళ జనరల్ మేనేజర్లు సిగ్గు లేకుండా సంఖలో పుస్తకాలు పెట్టుకొని ఎమ్మెల్యేల దగ్గరికి పోయి మాట్లాడుతూ ఉన్నారు. ఒకనాడు ఎమ్మెల్యేలైనా ఎవరైనా సింగరేణి ఆఫీస్కి వచ్చి ఏదైనా సమస్యలు ఉంటే చర్చించేవాడు. కానీ ఈనాడు సింగరేణి యాజమాన్యం ఆ విధంగా చేయటం వల్ల దీనికి కారణం ఏంటంటే పెద్ద అధికారులు తమ పదవులను కాపాడుకోవడం కొరకు వాళ్ళు ఇవాళ అధికార పార్టీకి బొంది మాగిదలుగా మారిపోవడం వల్ల ఇవాళ కింద అధికారులు అదే పరిస్థితికి వచ్చింది.
ఇవాళ మైన్స్ మీద ఒక షిఫ్ట్ మార్చే పని కూడా ఎమ్మెల్యేలు మంత్రుల రికమెండేషన్లు అంటే ఇక ఎందుకండి ఈ సింగరేణి? ఈ కార్మిక సంఘాలేంటి, కార్మికులేంటి? గతంలో ఏదైనా ఒక కోల్ కట్టర్కి సంబంధించిన సమస్య వస్తే యూనియన్ లీడర్లు కూడా అవసరం లేదు, కోల్ కట్టర్లే పోయి మేనేజర్ దగ్గర మాట్లాడుకునేవాళ్ళు, లేదా టింబర్ మేళ్ళ సమస్య వస్తే వాళ్ళు పోయి మాట్లాడుకునేవాళ్ళు, కోల్ ఫీల్డ్ల సమస్య వస్తే వాళ్ళు పోయి మాట్లాడుకునేవాళ్ళు, ఏదైనా పెద్ద సమస్య వస్తే యూనియన్ లీడర్ లీడర్లు మాట్లాడేటోళ్ళు. ఇప్పుడు ఏం లేదు, మొత్తం పైరవీకారి విధానం. మొత్తం ఇవాళ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఇంకా అధికార పార్టీ వందే మా వీళ్ళందరూ ఇది చేస్తూ ఉన్నారు. సింగరేణిని ఈ స్థాయికి దిగజార్చినటువంటి అధికారులు తమ స్వార్థం కొరకు, తమ యొక్క పదవులను కాపాడుకోవడానికి ఈ విధంగా సింగరేణిని ప్రభుత్వం దగ్గర తాకట్టు పెట్టే పద్ధతి తీసుకొస్తూ ఉన్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇది కార్మికుల్లో తప్పనిసరిగా తిరుగుబాటు వస్తుంది. ఇవాళ సీనియర్ కార్మికులకు అన్యాయం జరిగే పద్ధతుల్లో క్వార్టర్లు జూనియర్లకి అలాట్మెంట్లు చేపిస్తూ ఉన్నారు. ట్రాన్స్ఫర్లు అదే పద్ధతిలో జరుగుతూ ఉన్నాయి. అసలు సీనియారిటీ ప్రకారం ఒక సిస్టంలో చేయాల్సినటువంటి పనులని ఇవాళ ఈ విధంగా జరుగుతూ ఉంది. దీనికి బాధ్యులైన అధికారుల మీద చర్య తీసుకోవాలని.
దేశవ్యాప్తంగా జూలై తొమ్మిదిన జరగబోయే అఖిల భారత సమ్మె విజయవంతం కొరకై జిల్లా కార్మిక సంఘాల సమావేశం తేదీ పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో జిల్లా కార్మిక సంఘాల సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి ఏఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు భూమల్ల చందర్ అధ్యక్షత వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఏఐటీయూసీ పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి సునీల్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ ముత్యంరావు, ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ I Krishna, TUCI జిల్లా అధ్యక్షులు తోకల రమేష్లు మాట్లాడారు. దేశవ్యాప్తంగా జూలై తొమ్మిదిన జరగబోయే సమ్మెలో సంఘటిత అసంఘటిత కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్మిక చట్టాల రక్షణ, కనీస వేతనాల పెంపు, ఉద్యోగ భద్రత, ఉపాధి హక్కుల సాధనకే దేశ రక్షణకే జరుగుతున్న సార్వత్రిక దేశవ్యాప్త సమ్మె అని అన్నారు. ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. జిల్లాలో అన్ని ఏరియాల్లో ప్రెస్ మీట్, గేట్ మీటింగ్, విస్తృత ప్రచారం, సమ్మె నోటీసులు అన్ని డిపార్ట్మెంట్లు విభాగాల్లో ఇవ్వాలని తీర్మానించడం జరిగిందని అన్నారు. ఈ సమావేశంలో కార్మిక సంఘాల నాయకులు ఈ నరేష్, సారయ్య, అబ్దుల్ కరీం, శనిగరపు చంద్రశేఖర్, ఈ రాజేందర్, I Rajesham, Vaikuntham, Shanigala Srinivas, Bhushanam రాజు తదితరులు పాల్గొన్నారు. లింగాపూర్ గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాల యూపీఎస్ లింగాపూర్ నందు ఈరోజు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం మరియు ఉచిత యూనిఫామ్ పాఠ్య పుస్తకాలను విద్యార్థులకు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి ఏకాంబరం మరియు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు పద్మా, ఉపాధ్యాయ బృందం Sanjeev Kumar, Swarna madam, Rameshwar sir, Raju, A A P C chairman Lavanya, anganwadi madam Aruna, విద్యార్థుల తల్లిదండ్రులు గ్రామస్తులందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఈఓ సాగర్ గారు ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఉచిత పాఠ్యపుస్తకాలు, వర్క్ బుక్స్, యూనిఫామ్స్, మధ్యాహ్న భోజనం, రక్షిత మంచినీరు మరియు అర్హులకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ మరియు స్కాలర్షిప్స్ వసతుల గురించి వివరించడం జరిగింది. అలాగే పాఠశాల ప్రధానోపాధ్యాయులు పద్మ ప్రభుత్వం కల్పిస్తున్న విద్యా సౌకర్యాలను గ్రామస్తులు వినియోగించుకుని అభివృద్ధి పథంలో నడవాలని కోరుకున్నారు. అలాగే యూపీఎస్ లింగాపూర్ పాఠశాలలో అడ్మిషన్స్ ఓపెన్ అయ్యాయని వాటిని విద్యార్థులు అందరూ వినియోగించుకోవాలని గ్రామస్తులందరినీ కోరుకోవడం జరిగింది. గుర్తింపు కార్మిక సంఘంగా టీబీజీకేఎస్ ఉన్నప్పుడే సమస్యల పరిష్కారం సాధ్యమైందని ఆ యూనియన్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి అన్నారు. వకీల్పల్లి గనిపై ఆర్జీ టూ ఉపాధ్యక్షులు ఐలి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన గేట్ మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడారు. సింగరేణి కార్మిక వర్గానికి పదహారు శాతం, ముప్పై రెండు శాతం లాభాల వాటా పెంపు గాని, కారుణ్య నియామకాల ద్వారా పదిహారు వేలు మందికి ఉద్యోగాలు కల్పించడం, ఎక్స్టర్నల్ నోటిఫికేషన్ ద్వారా నాలుగు వేల పైచిలుకు ఉద్యోగాలు కల్పించడం, ఒక శాతం విద్యుత్ ఛార్జీల రద్దు, ఏసీలకు ఉచిత విద్యుత్ కనెక్షన్, ఇలా డెబ్బైకి పైగా హక్కులను సాధించడమే కాకుండా కోల్ ఇండియాలో లేని పద్దెనిమిది హక్కులను సింగరేణి కార్మిక వర్గానికి ఇప్పించిన ఘనత తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘానిదని, తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత కేసీఆర్ గారి ఆధ్వర్యంలోని బీఆర్ఎస్ ప్రభుత్వంలో సింగరేణి కార్మిక సమస్యలు త్వరగా పరిష్కారమయ్యాయని, పద్దెనిమిది నెలల కాలంగా ఏ ఒక్క కార్మిక సమస్య పరిష్కారం కాలేదని, ఫెర్క్పై IT మినహాయింపు మరియు ప్రతి కార్మికుడికి రెండు వందల యాభై గజాల ఇంటి కేటాయింపు, ముప్పై లక్షల రూపాయల వడ్డీ లేని రుణ సదుపాయంపై మాట్లాడేవారు కరువయ్యారని, గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన నాటికే సింగరేణి ఐదు వేల ఎనిమిది వందల కోట్ల బకాయిలు ఉండేవని, తెలంగాణ రాష్ట్రంలో థర్మల్ పవర్ ప్లాంట్ మరియు బొగ్గు అమ్మకాల ద్వారా ఇరవై వేల కోట్ల బకాయిలు ఏరుకుపోయాయని, మొత్తంగా ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు ఉంటే రోజు గనులపై అల్లరి చేసే జాతీయ కార్మిక సంఘాలు ఈ ప్రభుత్వ హయాంలో పన్నెండు నెలల కాలంలోనే పదమూడు వేల పైగా కోట్లు అదనంగా పేరుకుపోయి మొత్తంగా ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు సింగరేణికి బకాయిలు పేరుకుపోయాయని, అయినా ఒక్కరోజు కూడా ఈ జాతీయ సంఘాలు మాట్లాడకపోవడంలో ఆంతర్యం ఏమిటో కార్మిక వర్గం ఆలోచించాలని, సింగరేణి బొగ్గు గనులు సింగరేణికి కేటాయించాలని బీఆర్ఎస్ మరియు టీబీజీకేఎస్ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేశాయని, కానీ ఇప్పుడున్న సంఘాలు వేలంలో పాల్గొంటామనడం వల్ల ప్రైవేట్ వారికి లబ్ధి చేకూర్చే ప్రయత్నం జరుగుతుందని, వీటిని అడ్డుకునే చర్యలకు కార్మిక వర్గం మద్దతు పలకాలని తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం కార్మిక సమస్యల పరిష్కారం గురించి దశల వారీ ఆందోళనకు సిద్ధమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర ఉపాధ్యక్షులు చెరుకు ప్రభాకర్ రెడ్డి, నాయకులు I Satyam, Abba Srinivasa Reddy, Venkatesh, Raviteja, Srinivas, Avula Ramulu, Sirisetti Ramulu, Kasim, Mohan, Surender, Gangadhar, Nagesh, Ajay, Vinod, Jeevan, Ramesh మరియు కార్యకర్తలు, కార్మికులు పాల్గొన్నారు.
తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రాజన్న నాయకత్వం. అందరికి చేతులు ఉన్నాయి కదా, మనందరం ఒకటే కదా. నాయకత్వం, టీబీజీకేఎస్, జై తెలంగాణ. Thank you అన్నలు. మరి ఈ కార్యక్రమానికి ముగింపు వాక్యం పలకాల్సిందిగా రామన్న గారిని కోరడం జరుగుతుంది. తెలంగాణ మన వీరులకు.
అన్న ముందున్న నా తోటి సోదర కార్మికులందరికీ, యువ కార్మికులందరికీ, వేదిక పైన ఇంతకుముందు చెప్పిన పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పింది సూచన తప్పకుండా మీరు విన్నారు కాబట్టి రేపు ప్రశ్నించండి. ఏ యూనియన్ అయినా కానీ ఎవరైనా కానీ తప్పు చేసిందంటే ఖచ్చితంగా ప్రశ్నించండి. మీకు ఏదో ఆలస్యం ఇప్పుడు వార్నింగ్ లెటర్లో ఇంకేదైనా ఇప్పిస్తారని చెప్పేసి భయపడాల్సిన అవసరం లేదు. వాడు ఎవరైనా కానీ తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా బెదిరించాల్సిన అవసరం ఉంది అన్న. మరి చాలా చక్కగా చెప్పారు అందరూ, మన రాజేంద్ర అన్న కానీ, సీనన్న కానీ, వాకారెడ్డి అన్న కానీ, సత్యనారాయణ రెడ్డి అన్న కానీ వీళ్ళందరూ కూడా చాలా చక్కగా చెప్పారు. వీళ్ళందరికీ మా ఫీల్డ్ సెక్రటరీ కానీ అందరికీ ఆ ధన్యవాదాలు చెప్తూ ఈ ఈ యొక్క ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
తీసుకొచ్చిన తర్వాత ఎక్స్టర్నల్ ఉద్యోగాల ద్వారా దాదాపుగా నాలుగైదు వేల మంది వచ్చిన తర్వాత ఈరోజు ఇరవై ఐదు వేల మంది కార్మికులు ఈరోజు ముప్పై ఐదు నలభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి కార్మికుల పిల్లలకి ఈరోజు ఐదు నుంచి పదిహేను సంవత్సరాల వయసు గల పిల్లలు ఉన్నటువంటి వాళ్ళకి ఇక్కడ విద్యా విషయంలో అడ్మిషన్లో దోపిడీ జరుగుతూ ఉన్నది. లేదంటే సెంట్ గ్లేస్ కా, కేవీ స్కూల్ కా, లేకపోతే ఇంకొక స్కూల్ కా గోదావరిఖని ఎన్టీపీసీకి పంపాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందుకే సిబిఎస్ఈ సిలబస్ కావాలి అని చెప్తే.
టీయూసీఐ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎన్టీపీసీ టీయూసీఐ కార్యాలయంలో ముఖ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో టీయూసీఐ రాష్ట్ర ప్రథమ మహాసభ వాల్ పోస్టర్లు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా టీయూసీఐ పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షుడు పుల్లూరి నాగభూషణం హాజరై మాట్లాడారు. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం పూర్తిగా మోదీ ప్రభుత్వం అనుసరించిన ప్రైవేటీకరణ విధానాల మూలంగానే జరిగింది. ప్రభుత్వ రంగాన్ని మొత్తం ప్రైవేటు వారికి ఇచ్చి ప్రభుత్వ అజమాయిషి లేకుండా వ్యవహరించడం మూలంగానే ఈ ఘటన చోటు చేసుకుంది. విమానయాన రంగంలో ఒక విమానం కూడా ప్రభుత్వ రంగానికి కాదు. పూర్తిగా విమాన రంగాన్ని ప్రైవేట్ పరం చేసి బడా కంపెనీలకు దారదత్తం చేసింది. కేవలం లాభాల ధ్యేయంగా ప్రైవేటు కంపెనీలు వ్యవహరించడం మూలంగా విమాన స్థితిగతులు, విమానం యొక్క కండిషన్ పట్టించుకోకపోవడం మూలంగా రెండు వందల నలభైకి పైగా ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. దీనికి పూర్తిగా మోదీ ప్రభుత్వమే బాధ్యత వహించి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ రంగాన్ని ప్రోత్సహించాలని, ప్రైవేటీకరణ విధానాలు నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. జూలై ఇరవై రెండున ప్రతినిధుల మహాసభ జరుగుతుందని, ఈ ప్రతినిధుల మహాసభను ఉన్నత విద్యా మండలి మాజీ చైర్మన్ ఆహ్వాన సంఘ అధ్యక్షులు ప్రొఫెసర్ are Limbadri గారు ప్రారంభిస్తారని వారు తెలిపారు. కావున జూన్ ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో నిజామాబాద్లో జరిగే రాష్ట్ర సభలను జయప్రదం చేయాలని కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీయూసీఐ జిల్లా గౌరవ అధ్యక్షులు గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ఈసంపల్లి రాజేందర్, జిల్లా ఉపాధ్యక్షులు గూడూరు వైకుంఠం, ఆడెపు శంకర్, గొల్లపల్లి చంద్రయ్య, కలవల రాయమల్లు, నర్సయ్య, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కుటుంబంపై మాజీ ఎమ్మెల్యే పుట్టమధు అర్ధరహిత విమర్శలు చేయడం మానుకోవాలని కమాన్పూర్ మండల కాంగ్రెస్ నాయకులు అన్నారు. కమాన్పూర్ ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అంతర్గత విషయాలు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఎందుకని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీలో పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలకే పదవులు దక్కుతున్నాయన్నారు. బీఆర్ఎస్ పార్టీలో పార్టీ కోసం పనిచేసిన వాళ్లను అనగదొక్కని దేవరో మంత్రి నియోజకవర్గ ప్రజలకు తెలుసన్నారు. బీసీ బిడ్డను అనుకుంటూ ఎంతో మంది బీసీ నాయకులను అణిచివేసింది ఎవరు అని ప్రశ్నించారు. ఈ విలేకరుల సమావేశంలో మల్యాల తిరుపతి, పిల్లి శేఖర్, గడుప కృష్ణమూర్తి, రఫీక్, దాసరి గట్టయ్య, బోనాల సత్యనారాయణలు పాల్గొన్నారు.
విషయాలు ఏమిటంటే, మరి దయ్యాల వేదాలు వల్లించినట్టు గతంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఒకటే ఉండేది. అందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అనుబంధంగా ఉండి ఎన్నో మంచి మార్గంలో నడిచేటోళ్ళం. కానీ రెండు వేల ఏడులో తన ఊసరవెల్లి మారి తను రెండు వేల ఏడు ఎంపీటీసీ అయి, ఎంపీపై, జెడ్పీటీసీ అయి మరి తన స్థానం మరి ఎమ్మెల్యే కన్నువాడి ఇవాళ మాకు కాంగ్రెస్ కార్యకర్తలలో అత్యధికంగా అన్యాయం జరిగిందంటే మరి పుట్టమధు వారికి జరిగింది. ఆయన చేసిన అక్రమాల వలంగా, ఆయన చేసిన ఇబ్బందుల వలంగానే ఇవాళ మేము కాంగ్రెస్ కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నాం. కానీ నీ స్థాయి ఏందో నువ్వు మించి మాట్లాడుతున్నావు పుట్టమధు. అసలు నువ్వు బీసీ కాదు, ఒక ఎల్మ దొర లెక్క నువ్వు ఇవాళ ఒక్కసారి రెండు వేల పద్నాలుగు ఎవరికి పదవులు ఇచ్చినావు? అసలు ఎవరిని నువ్వు దగ్గర తీసినావు? అసలు నువ్వు ఎవరిని కార్యకర్తలు చూసినావు? ఒక బీసీ నాయకులను కళ్ళగాల నువ్వు ఆ రోజు మాకున్న బాధతోని ఆ రోజు తెలంగాణ వచ్చిన ఆలోచనతోని గెలిచినావు తప్ప ఇప్పటి వరకు ఒక్కసారి నువ్వు గెలవలేవు. జాగ్రత్త, నువ్వు మాట్లాడే మాటలు మరి నీ ఇంట్లో మేము అసభ్యంగా మాట్లాడగలుగుతాం. మా సెంటిమెంట్ను నువ్వు ఏదో ఆలోచన చేసి నువ్వేదో ఆ దుద్దుల కుటుంబాన్ని విమర్శించే స్థాయి కాదు. నీకు శాతనైతే మన ఇద్దరం డిబేట్లో కూర్చుందాం.
పుట్టమధు గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ను తీవ్రంగా ఖండిస్తూ వ్యతిరేకిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. ఇంకొకటి, ఏదో మేధావి మేధావి చెప్పిన విధంగా అనేటువంటి మాట పుట్టమధు గారు మాట్లాడడం, అది నిజంగా అది ఎందుకు మాట్లాడిండో, ఆయనకి ఏం అర్థమయ్యి మాట్లాడిండో అర్థం కాలేదు. కానీ ఆయనకు మాత్రం ప్రతిసారి గౌరవ మంత్రివర్యులను శ్రీధర్ శ్రీధర్ అనేటువంటి మాట మాట్లాడడంలో ఆయనకు నిజంగా ఏమాత్రం ఇంగిత జ్ఞానం లేదు. ఎందుకంటే ఆయన పదవి ఒక రాష్ట్ర లెవెల్లో ఒక మంత్రి పదవి హోదాలో ఉన్న మంత్రి గారిని సంబోధించాలి తప్ప ఏమైనా శ్రీధర్ శ్రీధర్ ఎమ్మెల్యే శ్రీధర్ అని మాట్లాడడంలో ఆయనకు అవగాహన రాహిత్యం, ఆయనకు అసలు అవగాహనే లేదనిపిస్తుంది ఈ మాట మీద. ఇంకొకటి, శ్రీనుబాబుకు పదవి వాళ్ళ కుటుంబంలో పదవులు అని అంటే ఆ సంస్కృతి ఆ సంస్కారం నువ్వే నేర్పినావు. ఎందుకంటే నీ భార్యకు సర్పంచి, ఎంపీటీసీ, మళ్ళా మున్సిపల్ చైర్మన్. మీరు ఎమ్మెల్యేగా ఉండి ఐదు సంవత్సరాలు, మళ్ళీ ఎమ్మెల్యే అయిపోయినాక ఓడిపోయినాక మళ్ళీ కమాన్పూర్కి వచ్చి జెడ్పీటీసీ పోటీ చేసి మళ్ళీ జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యారు. మరి ఇంకా కార్యకర్తలు సీనియర్స్ బీఆర్ఎస్ పార్టీ లేకుండా మరి మీరే ఎందుకు జిల్లా పరిషత్ జెడ్పీటీసీ అయ్యి మళ్ళీ జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యారు? మరి అప్పుడెందుకు మీరు కార్యకర్తలు కూడా పిచ్చి కుక్క కంటే అధ్వానం అని ఈ భాషను మానుకోవాలి. రెండోది ఏంటంటే మా ఇంటర్నల్ సమస్య మా కాంగ్రెస్ మాట్లాడితే మేము నిజంగా కూడా మరి మీ ఇంటికి వచ్చి కూడా ప్రతిఘటన చేయవలసిన అవసరం ఏర్పడుతుంది. ఆ విధంగా చేయడం మేము తీవ్రంగా ఖండిస్తూ జై కాంగ్రెస్.
సింగరేణి సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు, కార్మికులు, వారి కుటుంబ సభ్యులు సింగరేణి హాస్పిటల్ వెళ్తున్నప్పుడు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కార్మిక కుటుంబాల ద్వారా సిఐటి దృష్టికి తీసుకొచ్చినందున ఇట్టి సమస్యల పరిష్కరించడం కొరకై తమరికి తెలియజేయుచున్నాం. సంబంధిత డిస్పెన్సరీ మరియు ఏరియా హాస్పిటల్స్లో నాణ్యమైన వైద్యం అందించడం కొరకు నూతన ఎక్విప్మెంట్ తెప్పించి టెక్నీషియన్లను ఏర్పాటు చేసుకుని డాక్టర్లను, వైద్య సిబ్బందిని పర్మనెంట్గా ఉండే విధంగా శాలరీ ప్యాకేజ్ ఇచ్చి అగ్రిమెంట్ చేసుకోగలరని విజ్ఞప్తి చేయుచున్నాం. పై సమస్యల పట్ల ఉద్యోగుల్లో, వారి కుటుంబ సభ్యుల్లో తీవ్ర అసంతృప్తి ఉందని తెలియపరుచుతూ ఇది తీవ్రతరం కాకముందే తగిన Singareni Collieries Employees Union C I T U తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు.
కార్మికులకు మెరుగైన వైద్య సౌకర్యాలు, అన్ని వ్యాధులకు స్పెషలిస్ట్ డాక్టర్లను, అన్ని వ్యాధులకు స్పెషలిస్ట్ డాక్టర్లను
కొరత స్పెషలిస్ట్ డాక్టర్లను స్పెషలిస్ట్ డాక్టర్లను హాస్పిటల్ సౌకర్యాలు వెంటనే మందుల కొరత నివారించ మందుల కొరత గురి చేయొద్దు, గురి చేయొద్దు. రిఫరల్ సమస్యలను వెంటనే రిఫరల్ ఛార్జీలు పెంచాలి, పెంచాలి. రిఫరల్ బస్ ఛార్జీలు పెంచాలి.
నాణ్యమైన మందులు, నాణ్యమైన మందులు, నాణ్యమైన మందులు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
డిస్పెన్సర్లో రక్తమూత్ర పరీక్షలను.
చూడు చూడు మళ్ళీ ఆపకు.
ఉన్నాయి సదానా పడతావు.
పాప తమ్ముని పెద్దది ఛాన్స్ ఇవ్వండి.
అది.
ఫోటోలు అందరు కవరేటట్టు నిలబడు.
పోలీసుల డైరెక్షన్తో
మొన్న మొన్న రాజరెడ్డి బట్టలు మేము పెట్టుకోలేడా?
అదే అదే ఏ మేడం వస్తలేదు ఇంకా
మేడం వచ్చింది మళ్ళీ లోపలికి.
ఏదే ఆడ ఉన్న
మీరు అక్కడ ఉన్న వాళ్ళు.
మరి మీరే ఆపారుగా.
మేము మేము ఫోటోలు తీసుకున్నాక రావాలి.
ఒక మెమోరాండం నాకు ఇయ్యి ఒకసారి.
ఒకసారి అది కూడా పట్టుకో. ఇటు పక్క అటు పక్క.
కావాలంటే ముందుకు రండి మేడం. ఇది యాక్చువల్గా మొత్తం సింగరేణికి సంబంధించినది. ఇప్పుడు ప్రాపర్ ఛానల్ మీ ద్వారా సీఎంఓ గారికి పంపుతున్నాం. సీఎంఓ గారితో మాట్లాడి విషయం ఏంటంటే మీరు తీసుకునే చర్యలో పిఎంఈల ఐఎంఈలో ఉండే డాక్టర్ ఏవైతున్నారో లాంగ్ టర్మ్ ఉన్న వాళ్ళు అక్కడ చాలా మాల్ ప్రాక్టీస్ జరుగుతుంది. కావాలంటే కొన్ని ఆధారాలు కూడా ఇస్తా. రోగం లేని వాళ్ళకు రోగం సృష్టించి, రోగం ఉన్న వాళ్ళకు రోగం తర్వాత అన్ఫిట్ అయ్యి ఫిట్ అయ్యి ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయి.
ఈరోజు Singareni Collieries Employees Union R G one hospital ఎదురుగా ఇలా సి ఏసీఎం గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం రేపు మాపో మొత్తం సింగరేణి వ్యాప్తంగా చైర్మన్ గారికి అట్లాగే సీఎంఓ గారికి అన్ని ఏరియాలో మెమోరాండం ఇవ్వడం జరుగుద్ది. హాస్పిటల్ విషయంలో చాలామంది కార్మికుల సమస్యలు బాగా ఎదురవుతూ ఉన్నాయి. పిఎంఈకి వచ్చిన కార్మికుల్ని రకరకాల కారణాల చేత సఫర్ చేస్తూ ఉన్నారు. చిన్న చిన్న జబ్బులతోటి అన్ఫిట్లో పెట్టి వారాల వారాలు డ్యూటీ పడగొడుతూ ఉన్నారు. అసలు ఆ పిఎంఈకి సంబంధించిన మిషన్లే చక్కగా లేవు అనేది సిఐటి ఆరోపణ. గతంలో చాలా సందర్భాలలో పిఎంఈకి వచ్చిన కార్మికులకు రాంగ్ రిపోర్ట్లు తీయించినాయి. లేని బీపీలు, లేని షుగర్లు, లేని హార్ట్ అటాక్లను చూపించడం వల్ల రిపీట్ చేసి మళ్ళీ బయటకు పోయి చెక్ చేయించుకుంటే ఏ జబ్బు రావట్లేదు. మరి మేము ఆ డాక్టర్లు నమ్మి ఆ రిపోర్ట్లు నమ్మి కనుక మందులు వాడితే మా పరిస్థితి ఏంటని మేము ఇలా సీఎంఓ గారిని, ఇలా చైర్మన్ గారిని, సింగరేణి యాజమాన్యాన్ని కోరదలుచుకున్నాం. అట్లాగే డ్యూటీలు పోవటమే కాదు, అనవసరమైన జబ్బులు తెచ్చుకొచ్చుకుంటున్నాం. ఇలా రెఫర్ చేస్తే రెఫర్ చేసి అంబులెన్స్ ఇవ్వట్లే. రెఫర్ చేసిన కార్మికులకి అక్కడ పోయినాక కార్పొరేట్ హాస్పిటల్ రకరకాల పేరుతో సతాయిస్తూ ఉన్నారు. మీ నిమ్స్ టారిఫ్ ఉన్నాయి కాబట్టి, రేటు తక్కువ ఉన్నాయి కాబట్టి మేము ఈ ఈస్టెంట్ వేయలేము, ఆస్టెంట్ వేయలేము అని రకరకాల లక్షల లక్షల కార్మికుల దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఎవరైతే అట్లా డబ్బులు వసూలు చేస్తున్నారో ఆ హాస్పిటల్ను మన రెఫరల్ బంద్ చేయాలని చెప్పి మేము సీఏటీగా యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం. అట్లాగే మహిళలు చాలామంది హాస్పిటల్ వచ్చారు, వాళ్ళు అన్ని ఏరియాలలో క్రష్లు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే ఇలా అంబులెన్స్లు మైన్ల మీద అంబులెన్స్లు అవి కూడా అన్ని అంబులెన్స్ అన్ని సౌకర్యం ఉండట్లేదు. చాలామంది మార్గ మధ్యంలో చనిపోయిన పరిస్థితి వస్తుంది. అందుకని హాస్పిటల్లో ఖచ్చితంగా ప్రతి మైన్ దగ్గర ఒక అంబులెన్స్ కొంత ఏర్పాటు చేస్తున్నా, ఇంకా దాంట్లో అన్ని సౌకర్యాలతో ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాం. రిఫర్ చేసినప్పుడు కూడా అంబులెన్స్లో ఒక మంచి డాక్టర్తో పాటు పేషెంట్తో పాటు పంపాలని కూడా కోరుతా ఉన్నాం. ఇట్లా చాలా సమస్యలు కూడా మందులు ఇలా వృద్ధులు ఒకప్పుడు రెండు నెలలు మూడు నెలలు అలా మందులు ఇచ్చేది, ఇప్పుడు మందులు లేవనే పేరుతోటి వారం రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు సగం మందులు ఇచ్చే పంపుతూ ఉన్నారు. మరి ఆ మందులు అట్లా ఇవ్వడం వల్ల వాళ్ళకి వచ్చే పెన్షనే వెయ్యి రెండు వేలు ఉండదు. ఆ రెండు వేల పెన్షన్ పెట్టుకొని బస్సులకు వచ్చి బస్సులు పెట్టడానికి లేని రోగం తెచ్చుకుంటున్నారు. అందుకని వాళ్ళకి కనీసం మినిమం రెండు నెలలకు సరిపోయే మందులు గతంలో లాగా ఇవ్వాలని చెప్పి యాజమాన్యం కోరుతున్నాం. నువ్వు కూడా చాలా సందర్భాల్లో మందులు రాసి డాక్టర్లు రాసిన మందులు మనం మన హాస్పిటల్ లేకపోవడం వల్ల రెండు మందులు బయట కొనుక్కుంటారు, రెండు మందులు లోపల కొనుక్కుంటున్నారు. అందుకనే ఈ ఈ మెడికల్ దందా విపరీతంగా అయింది. రెండోది కొన్ని హాస్పిటల్ కర్ణాల్లో కొన్ని హాస్పిటల్ మాకు తెలిసింది, కొంతమంది డాక్టర్లు కేవలం దా వాళ్ళనే ఒకే హాస్పిటల్ రెఫర్ చేస్తూ ఉన్నారు. ఆ హాస్పిటల్కి ఈ డాక్టర్కి సంబంధం ఉందా, లేదా ఆ హాస్పిటల్కు మనకేమైనా సంబంధం ఉందా? ఆ హాస్పిటల్లో పోతున్న వైద్యునికి కా పేషెంట్ వచ్చే కార్మికులకి అయితే విలువరు, కానీ రెఫరల్ కావాలని మాత్రం కోరుతూ ఉంటారు. ఆ ఆ దందా ఏదో విజిలెన్స్ ద్వారా దొరక దొరకబట్టని కోరుతున్నాం. రెండోది పిఎంఈ ఐఎంఈకి వచ్చిన కార్మికులకు సంబంధించి కూడా లేని రోగాలు సృష్టించి అక్కడ స్మాల్ ప్రాక్టీస్ జరుగుతున్నట్టు మా దృష్టికి వచ్చింది. దీన్ని విజిలెన్స్ వాళ్ళు దీన్ని చర్య తీసుకొని అక్కడ ఎవరైతే పిఎంఈ కాడ ఐఎంఈ కాడ ఉండే డాక్టర్లను శాశ్వతంగా ఆరు నెలలు సంవత్సరం ఉండటం వల్ల ఇట్లాంటి ఎదురుతానని చెప్పి మాకు దృష్టికి వస్తుంది. అందుకనే వాళ్ళని వెంట వెంటనే ఆ డాక్టర్లను మార్చే సిస్టాన్ని కొనసాగించాలని చెప్పి సిఐటి గారిని డిమాండ్ చేస్తున్నాం. ఈ పై ఇంకా చాలా విషయాలు ఉన్నప్పటికీ ఆ విషయాలన్నీ కూడా సీఎంఓ గారు మెమోరాండం చూశాని సమస్యలు పరిష్కరించి కార్మికుల ఆరోగ్యానికి, కార్మికుల ఆరోగ్య కుటుంబాలకు సంబంధించిన ఆరోగ్యానికి చర్యలు తీసుకోవాలని చెప్పి చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారిని అట్లాగే సీఎంఓ గారిని.
Kolipaka Manemma wife of Sudarshan Reddy ప్రమాదవశాత్తు పెద్దంపేట రైల్వే స్టేషన్లో రైలు కింద పడి మృతి. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. జూలై తొమ్మిదిన దేశవ్యాప్తంగా జరిగే అఖిల భారత సమ్మె విజయవంతం చేయండి, జిల్లా కార్మిక సంఘాల నేతలు. విమాన ప్రమాదానికి మోదీ ప్రభుత్వమే బాధ్యత వహించాలి. మోదీ అనుసరించిన ప్రైవేటీకరణ విధానాలే విమాన ప్రమాదానికి కారణం. రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కుటుంబంపై మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు అర్ధరహిత విమర్శలు. ప్రమాదవశాత్తు పెద్దంపేట రైల్వే స్టేషన్లో రైలు కింద పడి కొలిపాక మణెమ్మ మృతి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Siti Cable Hathway News.